అందరికీ నమస్కారం. నా పేరు పొన్నా రవికుమార్. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం, మన తిరుపతి రూరల్ మండలంలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద పక్కనే ప్రవహిస్తున్నటువంటి స్వర్ణముఖి నదిని పద్మావతి ఘాట్గా ఏర్పాటు చేయాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన అధికారులు దీన్ని మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఘాట్ ఏర్పాటు చేసేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో పక్క రాష్ట్రాల నుంచి, దేశ నలుమూలల నుంచి స్వామివారి దర్శనార్థం అలాగే అమ్మవారి దర్శనార్థం మన తిరుపతికి వస్తూ ఉండడం చాలా విశేషం. అందులో వచ్చే భక్తులకి కోనేటిలోకి ప్రవేశం ఉండదు, అమ్మవారి కోనేటిలోకి ప్రవేశం ఉండదు. ఎందుకంటే ఒక పంచమి తీర్థం రోజున మాత్రమే కోనేరుని తాళాలు ఓపెన్ చేస్తారు. అలాంటి సమయంలో పక్కనే స్వర్ణముఖి నది ప్రవహిస్తుంది. అది మన తిరుపతి జిల్లాలోనే పుట్టి మన తిరుపతి జిల్లాలోనే ఎండ్ అవుతుంది. అటువంటి పుణ్యస్థలమైనటువంటి ఈ పద్మావతీ దేవి అత్యంత దగ్గరగా ప్రవహిస్తున్నటువంటి ఈ స్వర్ణముఖి నదిలో ఒక పుష్కరిణి ఘాట్ని ఏర్పాటు చేస్తే భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అని మా అభిప్రాయం. అలాగే కొంతమంది మేధావుల అభిప్రాయాలు కూడా తీసుకున్నాము. అయితే వారు చెప్పిన విధంగా అధికారులకి ఒక అర్జీని కూడా సమర్పించడం జరిగింది ఈరోజు. అయితే ఈ స్వర్ణముఖి ఘాటుని ఏర్పాటు చేస్తే చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ ఘాట్లో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత దైవ దర్శనానికి అమ్మవారి లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి చాలా అనువుగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం. దీనికి అధికారులందరూ కూడా ఇంకా అలాగే రాజకీయ నాయకులు కూడా తోడ్పాటు అందిస్తారని.